హరిహర కళాభవన్లో గొప్పగా ప్రారంభం సికందర్ మేజిక్ షో. హరిహర కళాభవన్లో జాదూగర్ సికందర్ మ్యాజిక్ షోను శనివారం భాషా సాంస్కృతిక శాఖ డైరెక్టర్ డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, వరల్డ్ ఫేమస్ మెజిషియన్ స్వాముల వేణు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. మొదటి రోజు షోకి ప్రేక్షకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మ్యాజిక్ షోలో ప్రత్యేకమైన మ్యాజిక్ షోలు ప్రదర్శించబడింది. ప్రజలందరూ ఉత్సాహంగా మ్యాజిక్ షోను తిలకించారు. మ్యాజిక్ షో అభిమానులు తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. ఈ మ్యాజిక్ షో ద్వారా ప్రత్యేకంగా ప్రజలందరూ షోని తిలకించారు. మీడియా సమావేశం ఏర్పాటు చేసి జాదూగర్ సికందర్ వేణుగారు మీడియాతో మాట్లాడుతూ,
గారు సికందర్ ఫ్రమ్ కాన్పూర్, ఉత్తరప్రదేశ్ నుంచి వారు మన సికింద్రాబాద్ హైదరాబాద్కి వచ్చారు తెలంగాణకి. వారు మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చారు. నేను వారి షోస్ అక్కడ నార్త్ సైడ్ చూసినప్పుడు ఒక వెరైటీగా అనిపించింది. ఈ కంపల్సరీ ఈ షోస్ ఈ వెరైటీగా ఉండాలి ఈ షో అని చెప్పేసి అని ఒక వినూత్నంగా, అంటే సేమ్ ఐటమ్ని కానీ ఒక వెరైటీగా చేశారు. అది చాలా అద్భుతమైన షో. ఆ స్పెషల్లీ ఆ పోలీస్ డ్రెస్ నుంచి, అంటే ఫస్ట్ మహారాజా నుంచి పోలీసు, పోలీస్ నుంచి మళ్ళీ దొంగ డ్రెస్లోకి వచ్చడం చాలా మంచిగా అనిపించింది. అలాంటి క్రియేటివిటీ ఉండాలి. సో మా మ్యాజిక్లో ఇంద్రజాలంలో ఒక క్రియేటివిటీ ఉన్నప్పుడే ఈ యొక్క మ్యాజిక్ని ఆనందపరుస్తుంది. ఆ మ్యాజిక్ అంటేనే ఎంటర్టైన్మెంట్, అది ఇంద్రజాలం, ఇది మంత్రాలు తంత్రాలు కాదు ఇది. సో కాబట్టి ఈ యొక్క దీనికి ఎంత ప్రాక్టీస్ చేయాలి, దానికి ఎంతమంది అవసరం ఉంటుంది. ఇప్పుడు దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది అసిస్టెంట్స్ దీనికి పనిచేస్తున్నారు. ఒక నాలుగు ట్రక్ల డీసీఎంలో లోడ్ అంత ఐటమ్స్ వచ్చినాయి. సో వీరు మన ఫస్ట్ టైం సౌత్ ఇక్కడికి రావడమే మన దగ్గరికి వచ్చారు. సో వారిని మనం ఎంకరేజ్ చేసుకొని ఈ ముప్పై ఒక్క రోజులు ఇక్కడ ఏకధాటిగా షోస్ డైలీ త్రీ షోస్ చేస్తున్నారు. ఒంటి గంటకి, నాలుగు గంటలకి, మళ్ళీ ఏడు గంటలకి. సో దీనికి రెండు వందల నుంచి ఐదు వందల వరకు టికెట్లు ఉన్నాయి. దీన్ని మనం మంచి ఎంకరేజ్ చేసి వారు ఇక్కడ మన దగ్గరికి వచ్చినప్పుడు వారిని అతిథిగా స్వీకరించుకొని మనం వారిని ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను ఒక సామల్లి వేణుగా ఇప్పుడు మెజిషియన్స్ అకాడమీ తెలంగాణ నుంచి నేను అందరు మెజిషియన్స్ని కానీ అందరి ఫ్యామిలీస్ని తెలంగాణ హైదరాబాద్ అందరినీ కోరుతున్నా ఏంటంటే, మనమందరం మన మ్యాజిక్ని ఎంత పైకి తీసుకురావాలనుకుంటున్నప్పుడు ఇలాంటి కళాకారులు మనం ఎంకరేజ్ చేసుకొని ఇలాంటి ఇంద్రజాలాన్ని, అంటే ఒక భారతదేశంలో ఉన్న కళ ఇది, ఒక ఇండియన్ ఏన్షియంట్ ఆర్ట్ ఇది ఒకటి. ఒక ఐదు వేల సంవత్సరాల క్రితం మాయాబజారు మాయాపాచికలు చేసిన కళ రోజు రోజుకి అస్తమిస్తున్న కళను మేము మళ్ళీ దాన్ని పైకి తీసుకురావాలని చెప్పని మన తెలుగు యూనివర్సిటీలో ఒక డిప్లొమా మ్యాజిక్ కోర్స్ పెట్టినాము. అలాగే ఇలాంటి కళాకారులు దీని మీదనే వృత్తిగా ఉండి రోజుల తరబడి, నెలల తరబడి ఒక్కొక్క స్టేట్కి వెళ్ళి వాళ్ళు అక్కడ పబ్లిసిటీ ఇచ్చుకొని వాళ్ళందరినీ కూడా మనసులో మెప్పించుకొని ఈ యొక్క మ్యాజిక్ని, ఇంద్రజాలాన్ని చూపిస్తున్న రోజులు. అసలు అప్పటి సర్కార్ గారి, కేలాల్ గారు గారి, గోగయ్య పాష గారు అలాంటి రోజులలో ఇప్పుడు మా సికందర్, ఈ సికందర్ ఎప్పుడైతే మ్యాజిక్లోకి ఎంటర్ అయ్యి చేద్దామనే తపనతో పదిహేను సంవత్సరాలు చేస్తున్నాడో ఆయన వినూత్నంగా చేస్తాను నేను అని చెప్పేసి అని ఆయన ముందుకు వస్తున్నారు. కాబట్టి మనం అందరం ఎంకరేజ్ చేయాలి ఇలాంటి కళాకారులని, వృత్తి కళాకారులు. దీని మీదనే వాళ్ళ బతుకు. ఇంతమంది ముప్పై ఐదు మందిని వాళ్ళు ఆ భోజనాలు పెట్టి వాళ్ళు ఉంచుకొని వాళ్ళ ఫీజులు ఇచ్చి, వాళ్ళ జీతాలు ఇచ్చుకుంటూ పెట్టడం అంటే అంత ఆషామాషి కాదు. సో ఇలాంటి కళను మనం ఎంకరేజ్ చేయాలని చెప్పి తపనతో మన తెలంగాణ పిలిపించుకొని పెట్టుకున్నాము. సో మనందరూ కూడా తిలకించాలని చెప్పి ఒకసారి కోరుకుంటున్నాను పత్రిక ముఖంగా. ఈరోజు ఫస్ట్ షో ఇనాగ్రేషన్ ఈరోజు.